Hi friends, RRC railway recruitment cell North Eastern Railway Gorakhpur నుంచి iti చేసిన కొన్ని ట్రేడ్లకి అయితే డైరెక్ట్గా అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, రైల్వేలో అప్రెంటిస్షిప్ చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే మనకు రీసెంట్గా వచ్చిన గ్రూప్ డి నోటిఫికేషన్లు అయితే 32,438 వేకెన్సీల్లో 20% అనేది railway apprentice చేసిన వాళ్ళకి రిజర్వ్ చేయబడ్డాయని చెప్పేసి కింద మెన్షన్ చేశారు, చూసారా. సో ఫ్రెండ్స్, ఇదే విధంగా మీరు ఏ జోన్లో అయినా చేయండి, రైల్వేలో అంటే ఆర్ఆర్బి నుంచి కానీ అలాగే ఆర్ఆర్సీ నుంచి కానీ ఎప్పుడైనా గ్రూప్ డికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినప్పుడు 20% రిజర్వేషన్ అనేది ఏ జోన్లో చేసినా railway apprenticeship చేసిన వాళ్ళకి రిజర్వేషన్ అనేది ఉంటుంది. మిగతా 80% వేకెన్సీస్ కూడా అందరికీ కూడా, అంటే ఎవరైతే 10th class complete చేశారో అందరూ అప్లై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది. మీరు ఐటీకి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ తెలుసుకోవాలన్నా ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, టోటల్గా మనకి రైల్వే రిక్రూట్మెంట్ సెల్ నుంచి మనకి ఏదైతే గోరఖ్పూర్ నుంచి మొత్తం అన్ని యూనిట్స్ నుంచి కలిపి 1104 వేకెన్సీస్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. మీరు ఒక్కొక్క వర్క్షాప్లో ఏ ఏ ట్రేడ్కి ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయో ఇక్కడ చూడొచ్చు, క్లియర్గా ఇచ్చారు. ఫిట్టర్ అనేది 140 వేకెన్సీ ఉన్నాయి, అలాగే WELDER 62, ఎలక్ట్రీషియన్ 17, కార్పెంటర్ 89, అలాగే పెయింటర్ 87, మెషినిస్ట్ 16, టోటల్గా 411 వేకెన్సీ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఏ ట్రేడ్కి అయినా సరే అప్రెంటిస్షిప్ అనేది 1 ఇయర్ మాత్రమే ఉంటుంది. 1 ఇయర్లో కూడా ప్రతి నెల రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు కానీ రైల్వే రిక్రూట్మెంట్ సెల్ నుంచి కానీ మనకి ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో దాని యొక్క రూల్స్ ఆధారంగా చేసుకొని ఆ స్టేట్ని ఆధారంగా చేసుకొని మీకు స్టైఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు ఎక్కడ తొందరగా అంటే ఎటువంటి బోర్డు సెలెక్ట్ చేసుకుంటే మీకు తొందరగా అప్రెంటిస్షిప్ వచ్చే అవకాశాలు ఉన్నాయంటే చూడండి, ఇప్పుడు ఇక్కడ ఫిట్టర్ చూసుకున్నాం, ఫిట్టర్ 140 వేకెన్సీ ఉన్నాయి. మీరు ఇన్ కేసు ఎస్టీ కేటగిరీ అనుకోండి, ఎస్టీ కేటగిరీలో ఉన్న వేకెన్సీస్ చూసుకోవాలి, అలాగే అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీస్ చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ 10 ఉన్నాయి, ఇక్కడ 57 ఉన్నాయి, ఇక్కడ 10 ఉన్నాయి, అంటే టోటల్గా మీకు 67 వేకెన్సీ ఉన్నాయి. ఇక కింద చూసుకున్నట్లయితే ఇక్కడ 13 వేకెన్సీ ఉన్నాయి, ఇక్కడ 2 వేకెన్సీలు, అంటే 15 వేకెన్సీలే ఉన్నాయి. ఇలాగా 15 వేకెన్సీలు ఉన్నవి కాకుండా ఎక్కువ వేకెన్సీలు మీ ట్రేడ్ మీద మీ కేటగిరీలో అన్రిజర్వ్డ్లో ఎక్కడైతే ఎక్కువ వేకెన్సీ ఉన్నాయో ఆ విధంగా కనుక మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే తొందరగా మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, మెకానికల్ వర్క్షాప్ గోరఖ్పూర్లో 411, అలాగే సిగ్నల్ వర్క్షాప్ గోరఖ్పూర్ కంటోన్మెంట్లో 63 వేకెన్సీలు, అలాగే బ్రిడ్జ్ వర్క్షాప్ గోరఖ్పూర్ కంటోన్మెంట్లో 35 వేకెన్సీలు, అలాగే మెకానికల్ వర్క్షాపు ఇజ్జత్ నగర్లో మనకి 151, డీజిల్ షెడ్లో 60 వేకెన్సీలు, క్యారేజ్ వ్యాగన్ షెడ్లో 64 వేకెన్సీలు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా క్యారేజ్ వర్క్షాప్ లక్నోలో 155, అలాగే డీజిల్ షెడ్ గొన్నాలో 90 వేకెన్సీలు, క్యారేజ్ వర్క్షాప్ వారణాసిలో 75 వేకెన్సీలు, టోటల్గా 1104 వేకెన్సీకి అయితే నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఏజ్ అనేది 15 నుంచి 24 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. 24/1/2025 మీ ఏజ్ కనుక క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే 24 సంవత్సరాలు కానీ మీ వయసు ఎక్కువగా ఉన్నట్లయితే SC ST 5 years, OBC 3 years, physical handicaps 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ మీరు అప్లై చేయాలంటే 10th క్లాస్లో 50% ఖచ్చితంగా మార్క్స్ అనేవి మీకు వచ్చి ఉండాలి. అలాగైతే మీరు అప్లై చేయగలరు. సో ఫ్రెండ్స్, అప్లికేషన్ ఫీజు అనేది 100 రూపాయలు ఉంటుంది. ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అమ్మాయిలు ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. మిగతా వాళ్ళందరూ కూడా అప్లికేషన్ అనేది చెల్లించాల్సి ఉంటుంది. అంటే అప్లికేషన్ ఫీజు అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది. మీరు ఆన్లైన్లో ఈ అప్లికేషన్ అనేది అప్లై చేయాల్సి ఉంటుంది అనమాట. 24/1/2025 నుంచి 23/2/2025 వరకు కూడా మీ అప్లికేషన్ అనేది ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, మరిన్ని విషయాలకి మీరు డైరెక్ట్గా ఆర్ఆర్సి గోరఖ్పూర్ని కనుక చూసుకున్నట్లయితే మీకు ఎటువంటి అప్డేట్ ఉన్నా సరే అందులో వస్తూ ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే అందులో హెల్ప్ లైన్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, దాని ద్వారా మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.